ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలి అని, గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మర్పల్లి మండలం రావులపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి నాద్రిగ శ్రీకాంత్ రెడ్డి అన్నారు. శుక్రవారం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి ప్రతి ఇంటికి వెళ్లి కత్తెర గుర్తు కోటు వేయాలి అని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో గెలిపిస్తే గ్రామానికి అవసరమై అన్ని పనులు పూర్తి చేసి మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే అనుండి, ఏమంటురేమో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అందరు అయిపోయింది.
మొత్తం లాస్ట్ అందరు అయిపోయింది దాకా.
కత్తెర గుర్తుకే.
రావులపల్లికి గతంలో చాలా మండల పదవులు వచ్చినాయి. గతంలో మనకు మోహన్ రెడ్డి మామ కానీ అంజన్న కానీ మండల పదవులు అనుభవించారు. ఆ తర్వాత నాకు మన MLA doctor Methukanandan, ex MLA Anandanna గారి ఆశీస్సులతోటి గత 6 సంవత్సరాలుగా మండల పార్టీ అధ్యక్షుడిగా నేను పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గత 5 హయాంలో ఏడ బోరేసినా కూడా పుష్కలంగా నీళ్లు పడ్డాయి. అప్పుడు అమ్మ కంటే గతంలో చాలా నీటి కరువు ఉండే. అప్పత మనము ఈ కుడుగుంట రావులపల్లి రోడ్డు కానీ, మనకు బాబాకార్ నుంచి తుర్మామిడి రోడ్డు కానీ మా హయాంలో, ఆ గత ప్రభుత్వం హయాంలోనే శాంక్షన్ చేయడం జరిగింది. ఈశ్వర్ రెడ్డి గారికి కాంట్రాక్ట్ రావడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు స్టార్ట్ చేయడం లేదు. ఆ తర్వాతనే ఈ రోడ్డు ఇప్పుడు ఎవరు చనిపోయినా కూడా 5-5 వేలు పంపిస్తుండని ఒక మంచి పేరు మన గ్రామానికి నేను తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ గత 2025 జనవరి 1 నుంచి మండలంలో 32 గ్రామాలు, 29 గ్రామ పంచాయతీలు, 4 ఆమ్లెట్లు. ఎవరు చనిపోయినా కూడా నాకు ఫోను, పార్టీ లేదు, మతం లేదు, కులం లేదు, వాళ్ళ ఏమీ లేదు చూడకుండా నాకు ఫోన్ వస్తే 5,000 పంపిస్తున్నా. ఇప్పటికీ 200 చిల్లర 5,000 రూపాయలు పంపించడం జరిగిందంటే ఒక్క సంవత్సరంలో నాకు 10 లక్షల ఖర్చు వచ్చింది. నాకు ఇంకా 3 ఏళ్ళు ఇస్తానని అనుకున్నా అంటే ఇంకో 30-40 లక్షల ఖర్చు వస్తుంది. ఒక 50 లక్షల రూపాయలు ఈరోజు నేను ప్రజలకు ఇస్తా. నాకేమన్నా చెడు జరిగితే మీకు అంటారు రేపటి నాటికి మరపల్లిలో పోయి కూర్చుంటే ఏ ఊరమ్మా అంటే రావులపల్లి అంటే మీరెంత అంత మంచి అంటే అట్లా అనుకుంటారు కామన్ గా. ఆ గొప్ప పేరును నేను ఈ రావులపల్లికి తీసుకురావడం జరిగింది. ఈరోజు మీరు అందరు గమనించాలి. కొందరు అంటున్నారు 200 ఇండ్లు ఇస్తాం, 300 ఇండ్లు ఇస్తాం. ఏ నుంచి వచ్చింది 200 ఇండ్లు? సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత గ్రామం కొండారెడ్డిపల్లినే 200 ఇండ్లు ఎవరు ఇస్తలే. మనం మర్పల్లి మండలంలోనే 20-30 ఇండ్ల కంటే ఎవరు ఎక్కువ ఇయ్యరు. ఎందుకంటున్నారు? ఒక శ్రీకాంత్ రెడ్డిని ఓడగొట్టాలంటేనే 200 ఇండ్లు వస్తున్నాయంటే శ్రీకాంత్ రెడ్డి గెలుస్తే ఏం తెస్తాడు అనేది మీరు ఆలోచన చేయాలి. శ్రీకాంత్ రెడ్డి గెలిస్తే సీఎంఏ వస్తాడు, అది గుర్తుంచుకోండి. శ్రీకాంత్ రెడ్డి గెలిస్తేనే రావులపల్లికి మండల స్థాయిలో కాదు జిల్లా స్థాయిలో పేరు తీసుకొస్తా, మీ అందరి ఆశీర్వాదంతో తీసుకొస్తా. ఈ రోజు నా పేరు చెప్పి మీరు రాజకీయాలు చేస్తున్నారు, మీరు పబ్బం గడుపుకుంటున్నారు. నా పేరు చెప్పి మేము మండల లీడర్లు అని చెప్పుకుంటున్నారు, నా పేరు చెప్పి ఆడ అది తెచ్చుకుంటున్నారు. ఒకటి అడుకోండి, రావులపల్లి పోయి మండల లీడర్ల దగ్గర అడుక్కోవాలనా, రావులపల్లికే మండలి రావాలన్నా మీ చేతున్నది. ఒకసారి నన్ను గెలిపించండి. ఇప్పుడు నా ఈ పెద్ద పెద్ద నాయకులు పట్ల ఇంద్రారెడ్డి గారు కూడా సర్పంచ్ అయ్యి మినిస్టర్ అయ్యిండు, రాష్ట్ర నాయకుడు అయ్యిండు. ఒక యాదన్న, చేవెళ్ళ యాదన్న కూడా సర్పంచ్ అయ్యి మనము పెట్రోల్ కార్డు నుంచి తిండి కార్డు దాకా మనమే చూసుకోవాలి. అట్లా కాదు, నీకు సమస్య వచ్చినప్పుడు నీ ఫోన్లో నేను ఉల్టా ఖర్చు పెట్టి నా మనిషిని పెట్టి 2000 రూపాయలు మీకు అన్నం కేటీఆర్ ని ఈ ఊరికి తీసుకురాలే సత్తా రావులపల్లికి ఉన్నది. కాబట్టి మీరు దయచేసి పార్టీలకు అతీతంగా నేను ఒకటి ఏం చెప్తున్నా, వ్యక్తిని చూడండి. పార్టీలు వద్దు, ఇప్పుడు స్వతంత్రంగా గుర్తులు ఉన్నాయి, ఎవరి పార్టీ వాళ్ళది ఎవరి ప్రేమ వాళ్ళకు ఉంటాయి. కానీ ఊరికి మంచి ఎవరు చెడ్డెవరు వ్యక్తిని చూడండి, వ్యక్తిని చూసి ఓట్లేయండి. నేను రావులపల్లికి చేసిండొచ్చు, మా కుటుంబం చేసిండొచ్చు, ఒకరికి అన్నం పెట్టినాం కానీ ఒకరిది ఏం చేయలే, ఒకరిది కడుపు మీద కొట్టలే. మేము ఒకటే ఒక మాట, మేము చందలు ఇచ్చినాం కానీ చందలు తినలే. బాగా ఆలోచన చేయాలి. మేము ప్రతి జాతరకు కానీ ప్రతి దానికి కానీ గుడి పేరు చెప్పి చందలు వసూలు చేసి తినలే. మేము ఒకటే ఆలోచిస్తున్నాం, ప్రతి దానికి మాలపోషమ్మ గుడికి 1,11,000 ఇచ్చిన, పోషమ్మ గుడికి 1,85,000 రూపాయలు ఇచ్చిన గుట్ట మీద మా వంశస్థులు అనంతరెడ్డి గారే కదా గుట్టను డెవలప్ చేస్తున్నది. అంతకుముందు మన రామగౌడ్ గారు కూడా దాన్ని డెవలప్ చేసారు. ఆ తర్వాత మనం చేస్తున్నాం, నాయన పేరు మీద అంతో ఇంతో ఇంత కాటేజ్ నిర్మించుకుంటున్నాం. రావు సాబు కానీ మన ఏ జాతర వచ్చినా నేను ముందుంటున్నా, మీ అందరికి తెలుసు, నా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నా. మీరు అందరు ఆలోచన చేయండి, మీ ప్రేమను నాకు ఇవ్వండి. మీరు ప్రేమిస్తే నేను ఇంకా మీరు ఒక్కసారి నన్ను ప్రేమించి చూడండి, నేను 100 రెట్లు మీకు. నా ప్రేమ ఎంత ఉంటే నేను అంత ప్రేమగా ఉంటా. మీరు ఒక్కసారి ఆలోచించండి, నన్ను ఈ మండల స్థాయిలో ఈ ఊరు నుంచి నన్ను ఇంకా పంపిస్తే ఊరికి పేరు వస్తుంది. కాబట్టి మీరు దయచేసి నా మీద ఎటువంటి కోపతాపాలు పెట్టుకోకుండా నన్ను ముందరికి తీసుకపోతే రావులపల్లి గ్రామం పేరు ఇంకా చరిత్ర స్థాయిలో నిలిచిపోతుంది. కాబట్టి మీ అందరికీ నేను నన్ను కత్తెర గుర్తుకేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నా. ఇంకో విధంగా నేను మండలంలో 5-5 వేలు పంపించినా కూడా ప్రతి ఊర్లో నాకు గ్రామ నాయకులు ఫోటో పెట్టి పేపర్కి ఇస్తారు. కానీ రావులపల్లిలో నేను ఎవ్వరి ఫోటో దించా, ఎందుకంటే నా ఊరు కాబట్టి. నేను తెలియని దానాలు చాలా ఉన్నాయి, అందుకే ఆ ప్రేమతోటి ఇంతమంది అక్కజల్లెళ్ళు వస్తున్నారు నా దగ్గరికి. నేను పేరుకు చెప్పుకోలే, వీళ్ళకి అది చేసినా ఇది చేసినా అని. నేను తెలియని ప్రేమ నాకు మీ అందరి నుంచి ఉన్నది. ఇంకోటి, నేను ఇప్పుడు కొత్తగా నేనేం చెప్పుకుంటున్నా అంటే, నా నుంచి నా సొంతంగా ఏ అధికారము ఏ గవర్నమెంట్ చేయని పంచాయతీకి అవసరం లేదు. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు ప్రతిపక్ష పార్టీ సర్పంచ్ని గెలిపించారు, ఆయన కూడా డెవలప్ అయిందా? ఆగలేదు. ఇప్పుడు కూడా ఆగది. మేము అధికారంలో ఉన్నాను, మీకు ఇండ్లు ఇస్తామని ఏ ఇండ్లాగా మీరు గవర్నమెంట్ అంటే ఒక ఎమ్మెల్యే మినిస్టర్ కాదు, ఆ కలెక్టరు అందరు ఉంటారు, ఎస్పీ గారు, కలెక్టరు, చీఫ్ సెక్రటరీ స్థాయికి కూడా పోవచ్చు. మనము అందరికీ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, రైతు బంధు ఈ పథకాలు అందరికి పార్టీలకు అతీతంగా వచ్చినాయా లేదా? అందరికి వచ్చినాయా లేదా? ఇండ్లు కూడా పార్టీలకు అతీతంగా తెచ్చే బాధ్యత నాది, నేను తీసుకుంటా. కలెక్టరేట్ ముందర వండుకుంటాం. ఈరోజు నేను మండల నాయకుడిని ఉన్నా కాబట్టి నేను ఆదేశిస్తే మండలంలో గెలిచిన సర్పంచ్ చర్చికు గుడికి ప్రతి నెల ఇస్తానని నేను అనుకున్నా. ఇంకో విషయం ఏంటంటే, మీరు 5 సంవత్సరాలు ప్రతి ఇంటికి ఇల్లు చొప్పున 500 1000 రూపాయలు ఇంటి ట్యాక్స్ వస్తుంది. మీరు 5 ఏళ్ళు కట్టకండి, మీ 5 ఏళ్ళ ట్యాక్స్ నేనే కట్టుకుంటా, నేనే పే చేస్తా, మీకు రిసిప్ట్ ఇంటికి పంపిస్తా. ఇంకో విషయం కూడా చెప్తున్నా మీకు, ఈ రోజు మా అక్క చెల్లెళ్ళకి చెప్తున్నా, ఏ ఇంట్లో కాన్పోయినా ఏ ఇంట్లో శిశువు జన్మించినా కూడా నేను ఈ కేసీఆర్ కిట్ బంద్ చేసింది కాబట్టి 5,000 రూపాయలు మీ ఇంటికి అదే రోజు పంచాయతీ ఆఫీస్ లో మీరు చెప్తే, మీరు పంచాయతీ ఆఫీస్ లో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే 5,000 రూపాయలు ఇస్తాను.
ఈరోజు ప్రతి మా నాయనమ్మ ఆశీస్సులతోటి ప్రకటించడం జరుగుతుంది గ్రామాభివృద్ధి కోసం. కాబట్టి మీరు మాకు ఊరి మీద ఏదో సంపాదించాలని ఏదో చేయాలని కోరిక లేదు. మాకు ఊరి కాదు, ఊరిని డెవలప్ చేస్తాం. మేము బయట ఏమన్నా నానా తిప్పలు పడతాం కానీ ఊరిని డెవలప్ చేయాలి. ఊరి ప్రజలందరూ నా వాళ్ళు. ఈరోజు అనుకుంటుండొచ్చు అవతల ఉన్న పార్టీలు, అరే మేము ఏ ముఖం పెట్టుకొని పోవాలని. ఒక 4-5 మంది ఉంటారు, వాళ్ళని వదిలేసేయండి. మీరు అందరు కూడా నా వాళ్ళే, ఖచ్చితంగా రావాలి, నా దగ్గరికి రాండి, చేరుతాయి. ఇంకో విషయం ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. నేను ప్రతి ఒక్క ఇల్లును సందర్శించిన, ప్రతి అక్క చెల్లెల్ని కలిసిన, నేను ఒక్కనే తిరిగిన, వాళ్ళ కుటుంబ బాధలు నేను కళ్ళారా చూసిన. చాలా మంది ఇంతింత రూమ్లలో ఒక 10-15 మంది వండుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు చాలా మోసం జరిగింది గత ఇప్పుడు ఇండ్ల లిస్టులో. వాళ్ళకి న్యాయం నేను చేస్తానని నేను అందరికీ నేను పేరు పేరున చెప్పుకుంటున్నా. వాళ్ళకి నేను చూస్తా, నేను ఈయన్నే ఉండాలి ఈయన్నే చేయాలి అని కాదు. నేను ఒక ఎంత పేరు పెద్దగా అయితే సీఎం గజ్వేల్ ఉంటుండా, సీఎం ఉండాలి కదా, ఆన్నే ఉండి పరిపాలన చేయాలి కదా. హైదరాబాద్ నుండి ఎందుకు చేస్తున్నారు? ఎంత పేరు పెద్దగా అయితే అంత. ఈరోజు మండలంలో 10-15 సర్పంచులు గెలుస్తారు. వాళ్ళందరినీ తీసుకుపోయి నేను కలెక్టర్ ఆఫీస్ ముందర ప్రతి ఊరు నుంచి 100 మందిని తీసుకుపోతే ఎంతమంది అవుతారు? 2-3 వేల మంది అవుతారు. ఒక చలనం మనం సృష్టించవచ్చు. కాబట్టి ఇండ్లది మీరు ఎవరు చెప్పినా నమ్మకండి, అవన్నీ బోగస్ మాటలు. కొండారెడ్డిపల్లిలో 200 ఇవ్వలేరు. మన మర్పల్లి మండలంలోనే ఏ ఊరికి 200 ఇండ్లు ఇస్తలేరు. మీరు బాగా ఆలోచన చేయండి. అన్ని డూప్ మాటలు, అన్ని బోగస్ మాటలు, అన్ని డల్లాయి మాటలు, అవన్నీ మీరు బాగా గమనించాలి. ఇంకెన్ని రోజులు మోసపోతారు? ఇంకెన్ని రోజులు మోసపోకండి, గోస పడకండి. బాగా ఆలోచన చేసుకొని ఒక ఓటును, ఒక ఉత్సాహవంతునైన నన్ను, ఒక యువకునైన నన్ను, బయట నాకు చాలా సర్కిల్ ఉంటుంది, ఆ అంత అనుభవంతో నేను ఊరిని డెవలప్ చేస్తాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, గెలిచిన 10 రోజులు అంటే నేను ఒక 3 లక్షల రూపాయలు మేము ఇస్తామన్నది శివరాత్రి రోజున మనము గుడి డెవలప్మెంట్ కానీ ఊరికి కానీ ఏదన్నా మంచి చెడ్డ కార్యక్రమాలకు అది తమ్ముడు ఇస్తానని చెప్పిండు కాబట్టి దాన్ని ఇంకోసారి మీరు గుర్తు చేసుకోవాలి. ఇక ముందు కూడా ప్రతి ఇంటికి ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా శాంతియుతంగా వీళ్ళకి కొట్లాట పెట్టి నేనేదో లాభపడాలని లేదు, వీళ్ళకి నచ్చజెప్పి ఆ పంచాయతీని తెంపే బాధ్యత గ్రామ పెద్దల సహకారంతో నేను తీసుకుంటానని చెప్పుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఆదివారం రోజు ఉదయం 7 గంటలకే అందరూ పెద్ద ఎత్తున క్యూ లైన్లో నిలబడి మీరు నన్ను పెద్ద ఎత్తున అక్కచెల్లెళ్ళందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
కొన్ని ఉన్నాయి. ఈ బెల్ట్ షాప్ అది ఇది అంటే మా అక్క నేను అవన్నీ ముచ్చట్లొద్దు. కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా నేను సహకరిస్తానని కోరుకుంటూ, ఇంకోసారి ఉదయం 7 గంటలకి నేను ఖర్చు పెట్టడానికనే ఉన్నా కాబట్టి దయచేసి నా సొంత నిధులతోటి ఇవన్నీ నేను చేస్తానని నేను కోరుకుంటూ, తమ్మి అంతేనా? కోరుకుంటూ, మీ అందరికీ ఇంత ప్రేమ నా మీద చూపించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకోసారి రావులపల్లి పేరు మండల స్థాయి కాదు, జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయిలో నిలబెడతానని మీ అందరికీ మాటిస్తున్నా. ఒక రావులపల్లి ఆడపిల్ల, రావులపల్లి కోడలు ఎవరు పోయినా మా రావులపల్లి అంటే అమ్మ నమస్తే అని, ఆ తమ్ముడా నమస్తే అనే పేరు మీ ఊరికి తీసుకొస్తా, మన ఊరికి తీసుకొస్తా. ఇది అందరికీ మీకు మాటిస్తున్నా. మీరు ఈడున్నోళ్ళు ప్రత్యక్షంగా, ఇంటున్నోళ్ళు పరోక్షంగా, మీ మీ ఇండ్లల్లో ఉండి ఇంటున్నోళ్ళు అందరూ మీరు అన్ని విని నాకు పూర్తి సహకారం అందించండి. ఈ రోజు నేను ఎట్లయినా గెలుస్తాను నాకు తెలుసు, కానీ నాకు కావాల్సింది మెజార్టీ. ఈ ఊర్లో నాకు ఎంత అభిమానం మీరు చూపిస్తే రావులపల్లి పేరు అంత చిరస్థాయిలో నిలబడుతుంది. నాకు కావాల్సింది మెజార్టీ కాబట్టి మీరు ఏం పెట్టుకోకండి, నన్ను ఇంకా ఆశీర్వదించండి, ఇంకా ముందలు తీసుకుపోండి. నాకు అనిపిస్తుంది మెజార్టీ ఎంత వస్తే నాకు ఇంత ప్రేమ ఉన్నది నాకు అని నాకు ఆలోచన చేసి ఈ ఊరికి ఇంకా చేయాలనిపిస్తుంది, ఇంకేదో చేయాలనే తపన నాలో కలుగుతుంది. కాబట్టి మీరందరూ నన్ను పూర్తి స్థాయిలో ఆశీర్వదించాలని ఆ దేవుళ్ళ సాక్షిగా, ఆ చర్చ సాక్షిగా, ఈ గుడి సాక్షిగా, ఆ మసీద్ సాక్షిగా అందరినీ పేరు పేరున కోరుకుంటూ పాదాభివందనాలు చేసుకుంటున్నాను. నమస్కారం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై హింద్. నడవండి, తిందాం.